Hi viewers, welcome to Telugu World. North ఇండియాకు చెందిన Geeta Singh లేడీ కమెడియన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అయినా Geeta Singh అని పరిచయం చెప్పే కన్నా కూడా కితకితలు సినిమాలో హీరోయిన్ అంటే టక్కున గుర్తొచ్చేస్తుంది కావచ్చు. రెండు వేల ఐదులో ఎవడి గోల వాడిదే అనే సినిమాతో తెలుగు ఆడియన్స్ను పలకరించింది. ఆ తర్వాత కితకితలు సినిమాలో లీడ్ రోల్లో పోషించి ఆడియన్స్ అందరినీ కూడా అలరించేసింది. వీటితో పాటు ప్రేమాభిషేకం, దొంగల బండి, శశిరేఖ పరిణయం, ఆకాశ రామన్న, సీమ టపాకాయ్, కెవ్వు కేక, ఇక కళ్యాణ వైభోగమే, రెడ్ అండ్ జంప్ జిలాని, సరైనోడు, ఈడో రకం ఆడో రకం, ఇక తెనాలి రామకృష్ణ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాల్లో హిట్ సినిమాల్లోనే నటించి మెప్పించింది. అయితే Geeta Singh కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు యాభైకి పైగా సినిమాల్లో నటించిన ఆమె చాలా ఏళ్ళుగా సినిమాకి, ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటుంది. సినిమాల సంగతి పక్కన పెట్టేస్తే సుమారు రెండేళ్ల క్రితం Geeta Singh ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె కుమారుడు రోడ్డు ప్రమాదంలో కన్నుమూశాడు. అసలు పెళ్ళే చేసుకుని Geeta Singh కు కుమారులు ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారా? ఆమె తన సోదరుడి కుమారులను దత్తత తీసుకొని వాళ్ళ యొక్క బాగోగులను కూడా చూసుకుంటూ ఉంది. అయితే రెండేళ్ల క్రితం పెద్దబ్బాయి రోడ్డు ప్రమాదంలో కన్నుమూశాడు. ఇప్పుడిప్పుడే ఈ విషాదం నుండి కోలుకుంటున్న ఆమె లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలన్నింటినీ కూడా పంచుకుంది. అలాగే బిగ్ బాస్ షోపై తన ఆసక్తిని కూడా వెల్లడించింది. ఇరవై నాలుగేళ్ళు ప్రాణంగా పెంచుకున్న నా కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడు, తట్టుకోలేకపోయానని చెప్పుకొచ్చింది. అప్పుడు తన దగ్గర ఎవరూ లేరట. కనీసం తిన్నావా లేదా, ఎలా ఉన్నావని అడిగే వాళ్ళు కూడా లేరని చెప్తోంది. ఇక నాకు నేనే ధైర్యం చెప్పుకొని బతికాను అని, ఇప్పుడిప్పుడే నెమ్మదిగా ఆ బాధ నుండి బయటపడుతున్నానని చెప్పింది. అన్నయ్య రెండో కొడుకును కూడా నేనే చూసుకుంటున్నాను. అలాగే కజిన్ అన్నయ్య కూతురు కూడా నా దగ్గరే పెరుగుతుంది. ఇలా ఈ పిల్లల కోసమే నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నానని చెప్పుకొచ్చింది. చాలా మందిలాగే నాకు బిగ్ బాస్ షోకు వెళ్ళాలని ఉంటుంది. కానీ ఇంత పేరు తెచ్చుకున్న మమ్మల్ని వదిలేసి కొత్త వారినే కంటెస్టెంట్స్గా సెలెక్ట్ చేసుకుంటున్నారు. అయితే బిగ్ బాస్ నైన్కి ఛాన్స్ వస్తే తప్పకుండా వెళ్తాను అని, అయితే వెళ్ళినప్పుడు ఫస్ట్ నాగార్జునకు ముద్దు పెట్టాకే మాట్లాడతాను అని చెప్పుకొచ్చింది Geeta Singh. మరి ఈ లేడీ కమీడియన్ రిక్వెస్ట్ను నాగార్జున పరిగణలోకి తీసుకుంటారేమో మరి చూడాలి.